ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ద్వాదశ రాశి ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడుగుదామండి ప్రశ్నశాస్త్రంలా. తా వృశ్చిక రాశి వారి జాతకం, ప్రశ్న, యోగం, బలం, చదువు, విద్య, ఉద్యోగం వృశ్చిక రాశిలో పుట్టిన వారిది, అలాగే మాత్రం విశాఖ నక్షత్రంలో పుట్టిన వారిది, అనురాధ నక్షత్రంలో పుట్టిన వారి జాతకం, జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన వారి జాతకం, భూత భవిష్యత్తు వర్ధమానం, నమ్మిన పని, చేసే పనిది, కుటుంబ బలంది, ఆలోచన పనిది, ఆరోగ్యంది, చదువు, విద్య, ఉద్యోగంది, తలించిన కార్యంది, అలాగే మాత్రం వ్యాపార విషయంది, బిజినెస్ విషయంది, పర్సనల్ లైఫ్ది, సంతాన విషయంది, కుటుంబ విషయంది ఎలా ఉంది, అనుకున్న పని జయమవుతుందా అపజయమవుతుందా, ఈ మాఘమాస బలం ఎట్లా ఉంది, ఫిబ్రవరి నెల ఎలా ఉంది చూడు జానకిరామ్, నమ్మిన పని జయమయ్యేటట్టు చూడు. వృశ్చిక రాశి వారి జాతకంలో వచ్చింది దక్షిణ కాళి కాళికామాత వచ్చిందండి, అమ్మవారు వచ్చింది వారి పేరు మీద. అలాగే వారి జాతకంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వచ్చిండు, శంకరుడు పార్వతి కుమ శంకరుడు శంకరుడు పార్వతి విఘ్నేశ్వరుడు వచ్చిండు. ముఖ్యంగా వృశ్చిక రాశి వారి జాతకం చూడాలంటే మాత్రం చాలా వరకు మాత్రం శుభయోగం అశుభయోగం మిశ్రమ ఫలితం ఉన్నదండి వారి పేరు మీద. నవగ్రహాలు ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, నాలుగు గ్రహాలు అనుకూలంగా లేవండి. శనిగ్రహం అనుకూలంగా లేదు. అలాగే వారి పేరు మీద చూడాలంటే మాత్రం మరి జాతకంలో కేతుగ్రహం అనుకూలంగా లేదు, కుజగ్రహం అనుకూలంగా లేదు, చంద్రగ్రహం అనుకూలంగా అనుకూలంగా లేవు, నాలుగు గ్రహాలండి. కానీ గురుగ్రహం రాహుగ్రహం అనుకూలంగా ఉంది, బుధాగ్రహం అనుకూలంగా ఉంది కాబట్టి వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గురుబలం ఉంటే మాత్రం ఎంత డబ్బు ఖర్చు అయినా సరే అనుకూల పని సాధించే అవకాశాలు ఉంటాయండి. గృహ నిర్మాణం కావచ్చు, ఇల్లు కట్టడం కావచ్చు, కొనడం కావచ్చు, అమ్మటం కావచ్చు, లేదా పెళ్లి చేయటం కావచ్చు, లేదా ఏదైనా చిక్కులు చికాకుంటే తీర్చుకోవడం కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరు ఏ పని చేసినా పది రూపాయలు ఖర్చుతో అవుతుంది కానీ ఊకేనైతే మాత్రం కాదండి రాశి వారి జాతకంలో. ముఖ్యంగా జ్యేష్ఠ నక్షత్రం వారికి మాత్రం మంచి ఫలితం కనబడే అవకాశం ఉంటుంది. శుక్రవార దశ మంచిది వారి జాతక బలానికి, మంగళవార దశ మంచిది వారి పేరు మీద. మంగళకారకుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వచ్చిండ్రు, అలాగే శివపార్వతులతో వినాయకుడు వచ్చిండ్రు, చాలా శుభం జరిగే అవకాశం ఉంది. వారి పుత్రులతో వారి పేరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశం ఉంది. అలాగే కాళికా దేవత వచ్చింది కాబట్టి కులదేవతని ఆరాధన చేయాలి, చేస్తే చాలా మంచిది వారి పేరు మీద. వీరి పేరు మీద వ్యాపారస్తులకైతే మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అనురాధ నక్షత్రం వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబ సమస్యలు అయితే మాత్రం ఒక నెల పోతే ఒక నెల వీరికి చుట్టుముడుతూనే ఉన్నాయి. ఈ నెల కూడా కుటుంబ సమస్యలు చాలా ఉంటాయి. వచ్చినా అని వాటిని ఎదుర్కొని నిలబడే సత్తా ఉంటుంది వీరి జాతక బలంలా. చేసే వృత్తి పనుల మాత్రం మానసిక ఒత్తిడి చాలా ఉంటుంది. కానీ ఆరోగ్యపరమైన సమస్యలు వస్తూనే ఉంటాయండి. చిన్న చిన్నవి వస్తూనే ఉంటాయి. చిన్నగా అనుకున్నాయే అవి నీరు రాకముందే కట్ట కట్టుకోవాలంటే చిన్నగా ఉన్నాయి పెద్దగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా వారు తొందరగా మాత్రం ఆరోగ్యరీత్యా మాత్రం వారు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. వారి పేరు మీద నిర్లక్ష్యం చేస్తే చిన్న అయిపోయి పెద్ద అయ్యే అవకాశం ఉంది.